में नमाज का टाइम हो रहा मालूम है, ज़्यादा वक्त नहीं लेंगे, ज़रा बैठ जाओ, आराम से बैठ जाओ। గౌరవ ఎర్రగడ్డ డివిజన్ ఇన్ఛార్జ్గా బాధ్యతలు తీసుకున్న పెద్దలు కూకట్పల్లి ఎమ్మెల్యే డైనమిక్ నాయకులు మాధవరం కృష్ణారావు గారు, గౌరవనీయులు పెద్దలు మన హైదరాబాద్ నగర పార్టీ అధ్యక్షులుగా జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా మూడుసార్లు మీకు సేవలు అందించి ఇవాళ తన అకాల మరణంతో తాను దూరమైన మరి తన ఆశయాలను కొనసాగించడానికి మీ ముందుకొచ్చిన మన ఆడబిడ్డ శ్రీమతి మాగంటి సునీత గోపీనాథ్ గారు, అట్లాగే వేదికపైన ఆసీనులైన సోదరులు గౌరవనీయులు మన మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ ఇమ్తియాజ్ ఇషాక్ గారు, అట్లాగే వేదికపైన ఆసీనులైన మన కూకట్పల్లి కార్పొరేటర్లు అంటే కోఆర్డినేటర్ సతీష్ అరోరా గారు, సతీష్ ఏడి కనబడుతుంది, సతీష్ అరోరా గారు, అట్లాగే మన సత్యనారాయణ గారు, ఇంకా కూకట్పల్లి కార్పొరేటర్ జూపల్లి సత్యనారాయణరావు గారు, కూకట్పల్లి జూపల్లి సత్యనారాయణరావు గారు నాలుగు బూతులు చూస్తున్నారు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది. మాందాడి శ్రీనివాసరావు గారు కేపీహెచ్బి కార్పొరేటర్ గారు, వారు ఐదు బూతులు చూస్తున్నారు, అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది. బాలాజీ నగర్ కార్పొరేటర్ గారు శ్రీమతి శిరీష బాబురావు గారు, మరి వారు ఐదు బూతులు చూస్తున్నారు, అరవై తొమ్మిది, డెబ్బై, డెబ్బై ఒకటి, డెబ్బై రెండు. ఫతేనగర్ కార్పొరేటర్ తమ్ముడు సతీష్ గౌడ్ గారు, వారు కూడా ఐదు బూతులు చూస్తున్నారు, two fifty nine, two sixty two, two sixty three, two sixty four, two ninety six. అట్లాగే మన తూము శ్రవణ్ గారు, మన మాజీ కార్పొరేటర్ మూసాపేట్ శ్రవణ్, వారు కూడా నాలుగు బూతులు చూస్తున్నారు, మూడు వందల రెండు, దో తీన్ సో దో, తీన్ సో తీన్, తీన్ సో చార్, తీన్ సో ఆట్. అల్లాపూర్ కార్పొరేటర్ సబీహా గౌసుద్దీన్, छह बूथ देख रहे हैं आप, छह बूथ के इंचार्ज हैं, तीन सौ नौ, तीन सौ दस, तीन सौ ग्यारह, तीन सौ बारह, तीन सौ तेरह, तीन सौ चौदह, छह बूथ। बाला बालानगर కార్పొరేటర్ ఆవుల రవీందర్ రెడ్డి గారు ఐదు బూత్ల ఇన్ఛార్జ్గా వారు ఉన్నారు, మూడు వందల పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది. మహేశ్వరి శ్రీహరి గారు బేగంపేట కార్పొరేటర్ గారు, వారు ఐదు బూత్లు, మూడు వందల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు. బోయిన్పల్లి కార్పొరేటర్ సీనియర్ నాయకుడు ముద్దం నరసింహ యాదవ్ గారు, వారు కూడా ఐదు బూత్లకి బాధ్యత తీసుకున్నారు. వారు కూడా three twenty five, three twenty six, three twenty seven, three twenty eight, three twenty nine. ఈ రకంగా నలభై నాలుగు బూత్లు ఉంటే నలభై నాలుగు బూత్లకు కూడా సీనియర్ నాయకులనేసి అందరికీ కృష్ణారావు గారు ఇప్పటికే బాధ్యతలు అప్పచెప్పినారు. అందరూ కూడా సమర్థవంతంగా పనిచేసుకుంటూ ముందుకు పోతున్నారు. పెద్దలు కొప్పుల ఈశ్వర్ గారికి హృదయపూర్వకంగా, మాజీ మంత్రివర్యులు పెద్దలు కొప్పుల ఈశ్వర్ గారికి హృదయపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. సరే, జూబ్లీ హిల్స్ ఎలక్షన్ कैसे आया, अब क्या माहौल है, क्या हो रहा, అక్కడ ఏమైతుంది, ఎట్లొచ్చింది ఎలక్షను, నాకంటే బాగా మీకే తెలుసు. चौबीस महीने पहले जब रियासत तेलंगाना में इलेक्शन हुआ उस दिन आप पूरे जुबली हिल्स कॉन्स्टिट्यूंसी के वोटर और बाहर हैदराबाद के सारे हैदराबाद ज़िला के वोटर भी सारे ही लोग पूरी तरह से सोच समझ के आपने ये तय किया कि जिन्होंने दस साल हुकूमत चलाई, जिन्होंने खुशहाली, अमन, भाईचारे के साथ हमको रहने का एक ज़बरदस्त माहौल दिया केसीआर साहब ने, उनके लीडरशिप में ही आगे तेलंगाना और मजबूत होता बोल के आप सब लोग मागंटी गोपीनाथ साहब को जिता के ज़बरदस्त तादाद से जिता के आपने आपका पूरी तरह से हमारे को और मजबूत होता बोल के आप सब लोग मागंटी गोपीनाथ साहब को जिता के ज़बरदस्त तादाद से जिता के आपने आपका पूरी तरह से हमारे को मदद किया। అంటే మీరు మూ సరిగ్గా రెండేళ్ల కిందట ఎన్నిక జరిగినప్పుడు రాష్ట్రమంతా ఒక తిరిగి ఒక తిరిగి ఓట్లేస్తే రాష్ట్రంలో హైదరాబాద్ బయట, హైదరాబాద్లో మాత్రం కాంగ్రెస్కు ఒక్క సీటు ఇవ్వకుండా అడ్డిమారి గుడ్డి దెబ్బలు వచ్చినట్టు బీజేపీకి ఒక్క సీట్ వచ్చింది. కాకపోతే ఒక్క సీటు కూడా కాంగ్రెస్కి ఇవ్వకుండా మరి సరైన నిర్ణయం తీసుకొని ఏ నాయకుడైతే తెలంగాణ తెచ్చిండో, ఏ నాయకుడైతే మనను సంక్షేమ బాటలో, అభివృద్ధి బాటలో హైదరాబాద్ మహానగరాన్ని మంచిగా చేసుకుంటా రాష్ట్రాన్ని కూడా ఒక బిడ్డను చంటి పిల్లని సాకినట్టుగా మరి చక్కగా చేసుకుంటా ముందుకు తీసుకుపోయిండో ఆయన చేతులనైతేనే బాగుంటుందని చెప్పి ప్రత్యర్థులు ఎన్ని దుష్ప్రచారాలు చేసినా మీరు పెద్దలు మాగంటి గోపీనాథ్ గారికి మంచి మెజారిటీ మీ ఎర్రగడ్డ డివిజన్ నుంచి కూడా దాదాపు మూడు వేల ఐదు వందల ఓట్ల మెజారిటీ ఇచ్చి గెలిపించినారు. గెలిపించి మీరు ఎమ్మెల్యేగా మూడోసారి గెలిపించినారు. అందులో మా సోదరుడు సంజీవ్ గారు, డివిజన్ పార్టీ ప్రెసిడెంట్ గారు, షరీఫ్ గారు, జావేద్ గారు, ఇంకా చాలామంది పెద్దలు. నేను ఒకళ్ళ పేరు చెప్పి ఒకళ్ళ పేరు చెప్పకపోతే అలుగుతారు. అందుకే అధ్యక్షుని పేరు, ప్రధాన కార్యదర్శి పేరు చెప్తున్నా. ఇక్కడ ఉన్నోళ్ళందరూ కష్టపడ్డోళ్ళే, జర ఎవరెవరో పేర్లు చెప్పలేదు, వాళ్ళు మనుషులే తిట్టుకోరి, బయటికి తిట్టకూరి, లోపల తిట్టుకోరు తప్ప బయట తిట్టకూరి. అందరు తనలాడినరు, అందరు కొట్లాడిరు కాబట్టి ఆ రోజు గోపన్న మూడోసారి బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిచి వచ్చి మళ్ళీ హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా మరి మీ సేవలు అందించడానికి ముందుకు వచ్చినారు. కానీ దురదృష్టం, తానొకటి తలిస్తే దేవుడు ఒకటి తలిసిండు అన్నట్టు మంచి ఐదేళ్ళు మీకు సేవలు చేయాల్సిన మాగంటి గోపీనాథ్ గారు దురదృష్టవశాత్తు అకాల మరణం రావడం, మనందరం కూడా బాధపడ్డాం, అందరం కూడా అరే ఇట్లెట్లా అని చెప్పి పరేషాన్ అయిపోయిన పరిస్థితి. ఎలా సునీతమ్మ ఒక దిక్కు తిరుగుతున్నది, అలా ఇద్దరు పిల్లలు దిక్కు తిరుగుతున్నారు, ఆడపిల్లలు మొత్తం గల్లి గల్లి తిరుగుతున్నారు. అందరి దగ్గర పోయి గోపీనాథ్ గారి ఆశయాలను మేము ముంగట తీసుకుపోతాం, మాకు అవకాశం ఇవ్వండి, మీరు గోపీని ఎట్లా ప్రేమించారో మాకు కూడా అట్లా అవకాశం ఇస్తే పని చేస్తాం అని చెప్పి ఆడబిడ్డలు ముగ్గురు కూడా మీ ఆశీర్వాదం కోసం మీ దగ్గరకు వస్తున్నారు. తప్పకుండా మీరు ఆశీర్వదిస్తారని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా అనుకుంటా ఉన్నాను. నిజంగా కూడా ఇవాళ ఏమైతుంది ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. आप सबको सोचना चाहिए क्या हो रहा. चौबीस महीने पहले कांग्रेस ने, कांग्रेस पार्टी ने काफ़ी सारे वादा किए अवाम के साथ। ఎన్నెన్ని మాటలు చెప్పారు, అరిచేతుల వైకుంఠం చూపెట్టారు, అరిచేతుల స్వర్గం। आप वोट दियो, हम कुछ भी दे देंगे आपको। आपके घर के सामने अगर चांद भी ऊपर तोड़ के लाके आपके घर के सामने बांधना है तो वो भी कर देंगे, कुछ भी। ఏది అడిగితే అది. ఆడపిల్లలందరికీ మాట ఇచ్చిర్రు. కేసీఆర్ గారు పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయలు ఇస్తుండు, లక్ష ఏం మీకు సరిపోతుంది, మీకు మీదికెళ్ళి మీకు తులం బంగారం ఇస్తాం అని చెప్పి మాట ఇచ్చారు. మరి ఇలా బంగారం షాపులు బంద్ అయినాయా, లేకపోతే ముఖ్యమంత్రి గిరాకీ లేదా, ఎవడన్నా నమ్ముతలేడా, తులం బంగారం మాయమైపోయింది, ఆ లక్ష రూపాయలు ఈయనకి కూడా కింద మీద పడుతున్నారు వీళ్ళు. అంటే ఎన్ని అబద్ధ మాటలు చెప్పారో చెప్తున్నా మీకు. బచ్చియోకు స్కూటీ దైతే బోలే, ఆడపిల్లలు చదువుకుంటే కాలేజీకి గిన్నె పోయేటట్టయితే స్కూటీలు ఇస్తాం ఫ్రీగా అన్నారు. స్కూటీలు లేవు, లూటీ మాత్రం జోర్దార్ నడుస్తుంది. ఎక్కడ స్కూటీ ఒక్కలకు రాలే, लूटी जबरदस्त चल रहा है इनका। आप देखो, लूटी बोलते मैं ऐसे ही नहीं बोल रहा हूँ, आप एक मिनट के लिए सोचो। आज आपके एर्रगड्डा डिवीजन में काफ़ी सारे बस्तियां हैं, ఎన్నో బస్తీలు ఉన్నాయి ఎర్రగడ్డలో. మరి ఎక్కడ పోయినా ఇలా హైదరాబాద్లో ఉండే బస్తీ వాసులు భయంలో ఉన్నారు. ఎందుకు? ఎప్పుడు బుల్డోజర్ నా ఇంటి మీదకి వస్తుందో, ఎప్పుడు కూలగొడతాడో. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇల్లు కూలగొట్టుడే ఉన్నది, ఇంకేం లేదు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇండ్లు కూలగొట్టుడు తప్ప ఇంకోటి ఏం లేదు. ఇప్పటిదాకా ఇరవై నాలుగు నెలల్లో హైదరాబాద్లో ఏం చేసినావా అంటే గరీబుల మీద వడుడు, ఇండ్లు కూలగొట్టుడు, వాళ్ళకు కాగితాలున్నా కాగజాదున్నా మొత్తం తీసి అవతల వారేసి పిల్లలు బ్యాగులు తీసుకునే టైం ఇస్తలేరు, బాటిల్ వాటర్ బాటిల్ తీసుకునే టైం ఇస్తలేరు పిల్లలకు, స్కూల్ పిల్లలకు తీసుకోకుండా కూలగొట్టిపోతున్నారు ఇవాళ తప్ప. ఇరవై నాలుగు నెలల ఒక్క కొత్త ఇటుక పెట్టిండా రేవంత్ రెడ్డి? ఎక్కడైనా హైదరాబాద్లో ఇల్లు కట్టిండా? ఒక్క ఇల్లు కాదు, ఒక ఇటుక పెట్టిండా ఎక్కడన్నా? కానీ ఇటుకలు కూలగొట్టినవి మాత్రం బొచ్చెడున్నాయి, ఒకటి కాదు రెండు కాదు. ఇక మీ కూకట్పల్లి ఎమ్మెల్యే సాబ్ ఇక్కడనే ఉన్నాడు. కూకట్పల్లిలో రోజు నాకు ఫోన్ చేసిండు కృష్ణన్న, అన్న మా దగ్గర బుచ్చమ్మ అని ఒక ఆమె చచ్చిపోయింది ఉరి పోసుకొని అన్నాడు. ఏమైంది అంటే హైదరాబాద్లో వచ్చి ఆమె ఇంటి మీద స్టిక్కర్ వేసింది, నీళ్ళు కూలగొడతామని నోటీస్ వేసింది. వేసే వరకు హైబత్ తిన్నది, తిని వాళ్ళ బిడ్డ ఇంటికి పోయి ఏడ్చిందంట. రాత్రి అంతా ఏడ్చింది. ఆయన రాత్రికి రాత్రి ఉరి పోసుకొని వాళ్ళ బిడ్డ ఇంట్లోనే చచ్చిపోతే నేను కూడా పోయి వచ్చిన, పోయి వచ్చి కలిసి ఆ బిడ్డకు వాళ్ళకి ధైర్యం చెప్పొచ్చిన. అంటే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటే గిదేనా? వచ్చి గరీబ్ గాల మీద వడుడు, కూలగొట్టుడు, ఇంట్లో ఆడోళ్ళు పిల్లలు ఉండంగా కూడా రేకులు కొట్టి పారేసుడు. ఒక్కసారి యాద్ చేసుకోండి, కేసీఆర్ గారు పదేళ్ళు ప్రభుత్వంలో ఉండే, మనం ఎప్పుడైనా చేసినామా ఈ పని, కూలగొట్టే పని? ఏం చేసిండు కేసీఆర్ మీదకెళ్ళి? ఏం చేసిండంటే ఒక లక్ష మందికి తెలుసో తెలియకనో గవర్నమెంట్ జాగాల వల్ల ఇల్లు కట్టుకుంటే ఒక లక్ష మందికి హైదరాబాద్లో పట్టాలు ఇచ్చిన నాయకుడు కేసీఆర్, జీవో నంబర్ యాభై ఎనిమిది యాభై తొమ్మిది కింద. అదొకటే కాదు, లక్ష డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిండు కేసీఆర్. ఇలా కొల్లూరు పోయినా, మీరు చుట్టుపక్కల ఎటు పోయినా మీకు గల్లబడితే మీ చిత్తారమ్మ బస్తీలో కానీ ఇంకొకడ కానీ కూకట్పల్లిలో కూడా ఇల్లు ఏడ జాగా దొరికితే ఆడ కట్టినాం, జాగా లేకపోతే హైదరాబాద్ బయట పోయి ఆడ కూడా కట్టినాం. లక్ష డబల్ బెడ్రూమ్ ఇల్లు హైదరాబాద్లో కోసం కట్టినాం. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి మూడు వేలు నాలుగు వేల ఇండ్లు హైదరాబాద్లో ఇచ్చిన ఘనత కేసీఆర్ గారు. నిజంగా కాంగ్రెస్ వాళ్ళకు అడ్డిమారి గుడి దెబ్బల అవకాశం వచ్చింది. ఏం చేయాలి? కేసీఆర్ కంటే ఎక్కువ పేరు తెచ్చుకోవాలంటే కేసీఆర్ కంటే ఎక్కువ ఇల్లు కట్టియాలి. కేసీఆర్ లక్ష కడితే నువ్వు రెండు లక్షల ఇల్లు కట్టేవాడు వద్దన్నాడా? కేసీఆర్ లక్ష పట్టాలి ఇస్తే నువ్వు రెండు లక్షల పట్టాలి. అంతేగాని కేసీఆర్ కట్టిండు కాబట్టి నేను కూలగొడతా, మరి ఇదెక్కడ నీతి, ఇదెక్కడ రాజ్యం? ఇందిరమ్మ రాజ్యం అంటే ఇండ్లు కూలగొట్టుడే నీత మనం అడగవలసిన అవసరం ఉన్నది. ఇంకొక మాట కూడా నేను మీకు దయచేసి చెప్తున్నా, ఇది మనసుకి ఎక్కించుకోండి. ఇవాళ బుల్డోజర్ పక్క బస్తీలో వచ్చింది, నాకేమవుతుంది అని మీరు అనుకుంటే మనమే పిచ్చోళ్ళు అవుతాం. ఇవాళ అక్కడికి వచ్చింది, రేపు నీ ఇంటి మీదకి వస్తుంది. ఇవాళ పక్క కాన్స్టిట్యున్సీకి వచ్చింది, బుచ్చమ్మకి వచ్చిన జాబు బాధ రేపు మీకు వస్తుంది. అందుకే ఇటువంటి ప్రభుత్వానికి, ఇట్లాంటి నియంతృత్వ పోకడలు పోతున్న ప్రభుత్వానికి, పేదవాళ్ళంటే సోయి లేకుండా వ్యవహారం చేస్తున్న ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. నేనేదో ఓట్ల కోసం మాట్లాడతలేను. నేను ఒక మాట మాత్రం ఖచ్చితంగా మీకు చెప్తున్నా, యాద పెట్టుకోండి. ఈ హైడ్రాకు ఈ ప్రభుత్వానికి నీతి ఉంటే పెద్దవాడు పేదవాళ్ళు అనే తేడా లేకుండా పనిచేస్తామనే ఆలోచన గిన్నె ఉంటే మరి ఒకటే తిరిగి పనిచేయాలి. అదే ముఖ్యమంత్రి గారి అన్ననేమో చెరువులో ఇల్లు కడితే ఆడికి హైడ్రా పోదు, బుల్డోజర్ పోదు. మంత్రులు చెర్లల్లో తాలాబ్ల ఇల్లు కడితే ఆడికి పోదు. మేము సాక్ష్యాలతో సహా ఇచ్చినాం, పేపర్లో పెట్టినాం, టీవీలో పెట్టినాం, బయట పెట్టినాం. ఇగో పట్నం మహేందర్ రెడ్డి ఇల్లు చూడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇల్లు నీళ్ళల్లో ఉంది, వివేక్ డాక్టర్ వివేక్ మీ దగ్గరే తిరుగుతున్నాడు మంత్రి, ఆయన ఇల్లు నీళ్ళలోనే ఉంది, కేవీపీ రామచంద్రరావు ఇల్లు ఎఫ్టీఎల్ ఉంది, వాళ్ళ ఉలగొట్టి ఇక్కడికి రా నువ్వు అంటే మాట లేదు. ముఖ్యమంత్రి సొంత ఇల్లు కొడంగల్లా, రేవంత్ రెడ్డి సొంత ఇల్లు కొడంగల్లా రెడ్డి కుంటలు ఉన్నది. రెడ్డి కుంట అంటే ఏంది? కుంట అంటే చెరువే కదా. చెర్లనే ఇల్లు కట్టిండి నేను కొడంగల్లా. ఇక్కడికి వచ్చేమో పెద్ద పెద్ద మాటలు చెప్తాడు. వాళ్ళ అన్న దుర్గం చెరువులో కట్టిండి ఇక్కడ ఇల్లు, తాలాబులు ఉంది అది కూడా. ఆ ఇల్లుకు ముట్టరు, హైడ్రా పోదు. కానీ ఈజీగా దొరికేటోళ్ళు ఎవరు? గరీబోళ్ళు. అడిగేటోడు లేడు, మిమ్మల్ని కాపాడేటోడు లేడు అన్నట్టు, మీకు ఆవాజ్ లేదన్నట్టు కొట్టేస్తాం, తోడు దెంగే కోన్ దేకితే క్యా కడితే క్యా కర్లేతే అన్నట్టుగా ఈరోజు వ్యవహారం ఉన్నది. దయచేసి నేను మిమ్మల్ని కోరుతున్నా, ఇవాళ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వాడు ఏమంటుండంటే మాకు ఓటేసి నీ ఏళ్ళతో నీ కంటినే పొడిపించే కుట్ర చేస్తున్నాడు. మీరుగిన ఓటేస్తే కాంగ్రెస్ పార్టీకి పొరపాటున వాళ్ళు బెదిరిస్తేనో భయపడితేనో ఇది బంద్ అవుతుంది అది బంద్ అవుతుంది అని బెదిరితే మీ ఏళ్ళతో మీ కన్నే ఒడుచుకున్నట్టు అవుతుంది, మీ ఇల్లు కూలగొట్టుమని హైడ్రాకు మీరే లైసెన్స్ ఇచ్చినట్టు అవుతుంది. యాది పెట్టుకుని ఈ మాట. ఒకవేళ మీకు కనుక రేపటి రోజున మళ్ళా కేసీఆర్ రావాలి అంటే సురుకు పెట్టుడు కాంగ్రెస్ పార్టీకి ఇప్పటి నుంచే మొదలు పెట్టాలి. జూబ్లీహిల్స్ నుంచే మన జైత్రయాత్ర మొదలు కావాలి, జూబ్లీహిల్స్కెంచే మన జైత్రయాత్ర మొదలు కావాలి. లేకపోతే ఈ కాంగ్రెస్ పార్టీ మామూలు పార్టీ కాదు. మీరు చూడుర్రి, వంద రోజుల్లో అన్నీ చేస్తామన్నారు. ఛే గ్యారంటీ, ఛే గ్యారంటీ बोले, सब कुछ कर देता हूं बोले. क्या क्या बोले? आपका जो दो हज़ार का वजीफा है जो केसीआर साहब ने बढ़ा के दो सौ से बढ़ा के दो हज़ार करे, आपको हम दुगना कर देंगे, चार हज़ार देता हूं बोले, सौ दिन में देता हूं बोले. दिए क्या किसी को चार हज़ार? किसी को मिला चार हज़ार?
అరే నాలుగు వేలు కాదు ముసలోళ్ళకు. ఇంకా రేవంత్ రెడ్డి సాబ్ ఇంకో మాట చెప్పిండు, కేసీఆర్ గారు ఒక ముసలమ్మ కన్నా ఇస్తున్నాడు, ముసలయ్య కన్నా ఇస్తున్నాడు, నేను ఇద్దరికి ఇస్తా అన్నాడు. ఇంట్లో ముసలోనికి ఇచ్చి ముసలమ్మకి ఇవ్వకపోతే అన్యాయం అవుతుంది, ఇద్దరికి ఇస్తా అన్నాడు. ఇంకొక అడుగు ముంగటేసి మహిళల ఓట్ల కోసం అత్తమ్మకు నాలుగు వేలు, కోడలకు రెండున్నర వేలు ఇస్తా అన్నాడు. మరి అత్తమ్మకు వచ్చినాయా కోడలకు వచ్చినాయా? ఇద్దరికి లేవు. నేను మొన్న సూర్యాపేట పోయినా, ఆడ ఒక మన నాయకుడు పెళ్ళి అయితే కొత్తగా పెళ్ళయింది, పెళ్ళికి పోలేదు. వాళ్ళ ఇంటికి చుట్టపు సూపుగా రమ్మంటే షాయద అవుతుంది రమ్మంటే పోయినా. పోతే ఆ లీడరు మనోడు చిన్నపిల్లగాడు, ఇక మా రాజ్ కుమార్ పటేల్ నాడు, ఆయన కూడా మొన్ననే పెళ్ళైంది. ఆడున్నాడు కార్పొరేటర్ యూసుఫ్ కూడా ఇక్కడనే ఇక్కడ ఉండే పోయిండు, ఇప్పుడే పోయిండు. సో ఆ పిల్లగానికి కూడా మొన్ననే పెళ్ళయింది. అట్లే సూర్యాపేటలో వాళ్ళు పెళ్ళి అయితే పోయినా. పోతే ఆ లీడర్స్ వాళ్ళ అమ్మని పిలిచిండు. వాళ్ళ అమ్మని పిలిచి అన్న మా అమ్మ అని పరిచయం చేసి, నమస్తే అమ్మ బాగున్నారా, మరి కోడలు పిల్ల ఎట్లుంది, బాగానే చూసుకుంటున్నావా అన్న. అరే ఏం కోడలు ఉత్తరా అని ముక్కిరిసినట్టు మాట్లాడింది. అరే ఇట్లా వాటి పెద్ద మనిషి ఏమైందని నేను అన్నా. అంటే కోడలు వస్తే రెండున్నర వేలు వస్తాయి అనుకున్నా, రాలే అనగా నా కోడలి పిల్ల కూడా మహా గడుస్తుంది. ఆమె వెంటనే బయటకు వచ్చింది, ఆ అత్తమ్మ నీకు కూడా నాలుగు వేలు వస్తాయి అనుకుని వచ్చినాయా అంటే రేవంత్ రెడ్డి చేయబట్టి కొత్త కొత్త పంచాయతీ కూడా మోపోయినాయి అత్త కోడలకు. గట్లాంటి పరిస్థితి వచ్చింది ఇవాళ. ఒక్క అత్తకోడల పంచాయతీలే కాదు, రాష్ట్ర